స్మరించుకొని తరించిపోదాం.
తరించిపోదాం.
మన మహనీయులను స్మరించుకొని తరించిపోదాం.
తరించిపోదాం, తరించిపోదాం.
మన మహనీయులను స్మరించుకొని తరించిపోదాం.
అబ్దుల్ కలాం అబ్దుల్ కలాం అమరా హై,
తరించిపోదాం, తరించిపోదాం.
అబ్దుల్ కలాం
అమరా హై, అమరా హై, అమరా హై, అమరా హై,
అబ్దుల్ కలాం, అబ్దుల్ కలాం, అబ్దుల్ కలాం.
అబ్దుల్ కలాం అబ్దుల్ కలాం.
అమరా హై, అమరా హై.
మన మహనీయులను స్మరించుకొని తరించిపోదాం.
తరించిపోదాం, తరించిపోదాం.
మన మహనీయులను స్మరించుకొని తరించిపోదాం.
తరించిపోదాం, తరించిపోదాం.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం దగ్గర మరి భారత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని కొవ్వొత్తులు వెలిగించి మరి భారతదేశానికి రాష్ట్రపతిగా పనిచేసిన సందర్భంలో భారతదేశంలోనే బడుగు బలహీన వర్గాల కోసం ఎంతగానో కృషి చేసిండు. అబ్దుల్ కలాం గారి కృషి మరువలేనిది. చిన్నారి విద్యార్థుల కోసం చదువు, విద్య, వైద్యం మీద మరి అనేకంగా దృష్టి పెట్టి అబ్దుల్ కలాం గారి కృషి మరవలేదని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
మాన్యులు, పూజ్యులు, భారత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి జయంతిని పురస్కరించుకొని పెద్దపల్లి అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ ఉద్యమకారుల జిల్లా అధ్యక్షులు గుండేటి ఐలన్న మరియు ఉద్యమకారుల ఆధ్వర్యం లోపల వారికి జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ, మరి అబ్దుల్ కలాం గారు కలలు కను, ఆ కలలు నెరవేర్చుకో అని సమాజానికి చాటిన గొప్ప వ్యక్తి. తను మైనార్టీ లోపట అట్టడుగు వర్గాల నుంచి వెళ్ళి వచ్చిన ఒక గొప్ప వ్యక్తి. చదువు ద్వారానే ఈ సమాజం లోపట దేన్నైనా సాధించవచ్చు అనే ఒక సంకల్పంతో మరి తను ఒక శాస్త్రవేత్తగా, మన భారతదేశ రాష్ట్రపతిగా తన సేవలు యావత్ భారతదేశం ఎన్నటికీ మరవలేవు. తన నిత్యం ప్రజలకు మేలు చేసే విధంగా ప్రజలల్లా తను చేసిన చిరస్థాయిగా ఉండాలని తను తీసుకున్న నిర్ణయాలు ఈరోజు కూడా ప్రతి ఒక్కరి హృదయాలలో నిలిచిపోతున్నాయి. అటువంటి గొప్ప వ్యక్తులను మనం కలుసుకొని, మహనీయులను స్మరించుకొని తరించిపోయినప్పుడే మన యావత్ భారతదేశం మరి మురిసిపోయి భావితరాలకు స్ఫూర్తినిచ్చే విధంగా ఉంటుంది. ఈ ఈ సందర్భంగా వారికి మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పక్షాన మరొక్కసారి ఘన నివాళులు అర్పిస్తూ, అబ్దుల్ అబ్దుల్ కలాం గారి ఆశయాలు, అబ్దుల్ కలాం గారి ఆశయాలు, మన మహనీయులను స్మరించుకొని తరించిపోదాం.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
తరించిపోదాం, తరించిపోదాం.